Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఇప్పుడైతే నేను ఒక బ్యూటీ టిప్ గురించి చెప్పబోతున్నాను. ఇది చాలా మంచి టిప్ అండి, అంటే గ్లోయింగ్ కోసం, ఇది స్కిన్ గ్లోయింగ్ కోసము. ఇప్పుడైతే నేను ఒక యాపిల్ తీసుకుని ఇలా తురిమేసుకున్నాను. ఇలా తురిమేసుకున్న యాపిల్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. దీనివలన మనకు చాలా గ్లో వస్తుందండి. ఇదైతే నేను యూస్ చేస్తాను, అందుకోసమే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ముల్తానీ మట్టి తీసుకున్నాను. ఇది ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, మీ ఇష్టము. ఇదైతే చాలా బాగా వర్క్ చేస్తుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మొత్తం బాగా ఇలా కలిపేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి కొంచెం టర్మరిక్ అంటే పసుపు యాడ్ చేస్తున్నాను. ఇలా ఇది మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దీని రిజల్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇదైతే ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుంది. ఎప్పుడైనా మీరు ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటే ఇది అప్లై చేసుకొని ట్రై ట్రై చేయండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకొని నేను ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇలా అప్లై చేసి చూపిస్తున్నాను. ఇదైతే మంచి గ్లోని ఇస్తుందండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye friends.